Bheemgal పట్టణంలో అయ్యప్ప నగర్ కాలనీలో దుర్గాదేవి మండపం వద్ద ఐదవ రోజు మహాలక్ష్మీదేవి ఆభరణాలతో పూజలందుకున్న దుర్గాదేవికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. నంబి పంతులు మాట్లాడుతూ అయ్యప్ప నగర్ కాలనీలో ప్రతి సంవత్సరము దుర్గాదేవిని కాలనీవాసులు నిలిపి ప్రతిరోజు పంచామృత అభిషేకాలు, కుంకుమార్చన, 21 నైవేద్యాలతో కోలాటాలతో అమ్మవారిని చిన్న పెద్ద తేడా లేకుండా కాలనీవాసులందరూ అమ్మవారిని దైవభక్తితో పూజించుకుంటున్నామని అన్నారు.
భవానీ జై జై మాత, జై జై మాత, జై భవానీ జై జై.
హరించి మురుయుచు భక్తుల మేలు ముదయతో శ్రీ పరమేశుని స్మరించి సురవీరిల బ్రోచిన సుకుమారి మా మొరవిని పాపాడుమా కరుణతోడా. జయ హారతి కొను జగదాంబ శరణంటి మమ్మేలుమా కరుణతోడా. జయముల నొసగే కళ్యాణి మా భయములు వాపవే జయకాళి నిరతమునే పొడు పూజించెదము ఐశ్వర్యమొసగే శర్వాణి ఘృత శర్కర మధురస ఫలములతో నిన్ను భక్తితో సేవింతుము కరుణతోడా. జయహారతి గైకొను జగదాంబ శరణంటి.
గంధాలు పూయరే గాజులు వేయరే మల్లేల జగదేక మాతను కొలచి జయ హారతులివ్వరే జయ జయలు పాడరే. మనసైన మా లక్ష్మమ్మకు మందారలు, చల్లనైన సరస్వతమ్మకు చామంతి మాలలు, సుగుణాల గాయత్రమ్మకు సువర్ణ పుష్పాలు, తులసి దళమాలలు, మల్లేల మాలలతో దేవికి కోడి బియ్యం పోయరే నగుమోము నాన పూర్ణమ్మకు హారాతులివ్వరే మంగళారాతులివ్వరే అనురాగాల పూర్ణమ్మకు హారా.
అందరూ శ్రద్ధ తీసుకొని అందరూ పార్టిసిపేషన్ చేస్తున్నారు, కష్టపడుతున్నారు, చేస్తున్నారు.
అమ్మవారి
వాళ్ళందరికీ మరీ మరీ కృతజ్ఞతలు. అమ్మవారి దయ వాళ్ళందరి మీద, మా కాలనీ అందరి మీద, మా భీమ్గల్ ప్రజలందరి మీద ఉండాలని కోరుకుంటున్నాను.
జయ దుర్గామాత.
జై దుర్గామాత. పూజిస్తే అమ్మవారి యొక్క అనుగ్రహం అందరికీ అనుకున్న కోరికలు జరగాలని జరుగుతున్నాయి, జరగాలని కూడా వేడుకుంటున్నాం, అమ్మవారిని వేడుకుంటున్నాం.
అమ్మవారి యొక్క అనుగ్రహంతో మా అందరికీ కోరికలు కూడా జరుగుతున్నాయి.
నమస్కారం. జై భవాని.
జయ దుర్గామాత.
జై భవానీ. మాది అయ్యప్ప నగర్ కాలనీ. మేము రోజు ఇక్కడ పూజలు ఈరోజు లక్ష్మీదేవిగా పూజించినాం. అన్నప్రసాదాలు అందరూ నైవేద్యాలు చాలా మంచిగా జరుగుతుంది. వర్షం పడ్డా కూడా ఆగడం లేదు, మంచిగా వస్తుండ్రు భక్తులు కూడా. లేడీస్ అందరం వస్తున్నాం. హారతులు పలహారాలు అన్నీ తీసుకొస్తున్నాం. చాలా బాగుంది, మంచిగా ఉంది మా అందరికీ. జై భవానీ.
అంతే మాట్లాడు.
అయినా రెడీ అయినా చెప్పు. శ్రీ గురుభ్యో నమః. యాదేవి సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబికే దేవి నారాయణి నమోస్తుతే. ఈ దుర్గాదేవి శక్తి స్వరూపిణి. అమ్మవారికి శక్తి అంటే మనలో ఉన్న చైతన్యము. అటువంటి అమ్మవారి యొక్క నవరాత్రుల్లో ఇక్కడ భీమ్గల్ గ్రామం నందు అయ్యప్ప నగర్ కాలనీ నందు అమ్మవారిని రెండవ సంవత్సరం నిలుపుకోవడం జరిగింది. ఇటువంటి సందర్భంలో అమ్మవారిని రోజుకు అవతారంగా ఈరోజు అమ్మవారి యొక్క అవతారము మహాలక్ష్మి అవతారంలో అమ్మవారిని పూజించడం జరిగింది. లక్ష్మి అనగా మనకు ప్రతి ఒక్కటి లక్ష్మి, విద్యాలక్ష్మి, ధైర్యలక్ష్మి, సంతానలక్ష్మి, ధనము లక్ష్మి, ధాన్యం లక్ష్మి. ఈ విధంగా ఆ అమ్మవారి అనుగ్రహం ఉన్నప్పుడే మన జీవితము సంతోషంగా కలుగుతుంది. కాబట్టి ఇటువంటి దుర్గాదేవి నవరాత్రుల్లో ఇక్కడ అమ్మవారిని నవదుర్గలుగా ఏర్పాటు చేయడం జరిగింది. రోజుకు అవతారం అమ్మవారి యొక్క అవతారం. మొదటినాడు అమ్మవారి యొక్క అవతారం బాలా త్రిపుర సుందరిగా, రెండో నాడు అన్నపూర్ణాదేవిగా, కాత్యాయనిగా, మహాలక్ష్మిగా, గాయత్రిగా, దుర్గాదేవి చండికగా, మహిషాసురమర్దిని దుర్గాదేవి రాష్ట్ర చివరి నాడు రాజరాజేశ్వరి అవతారంగా అమ్మవారిని ఇక్కడ పూజలు చేయడం జరుగుతున్నది. ఇటువంటి కార్యక్రమంలో మహిళలందరూ కూడా భక్తితో పాల్గొని అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందుతున్నారు. అదేవిధంగా ఉదయం అమ్మవారికి ఫల పుష్పాదులు పంచామృత అభిషేకము, నైవేద్యము, సాయంత్రం అమ్మవారికి అష్టోత్తర శతనామావళి పూజ, ఈ విధంగా ప్రతి ఒక్క దంపతులతే రోజు చేయడం జరుగుతున్నది. ఇటువంటి కార్యక్రమాన్ని కూడా భక్తులందరూ రావడం, ఆ అమ్మవారి యొక్క అనుగ్రహంతో అందరికి కూడా శుభం జరగాలని మనమందరం కోరుకుందాం. జయ దుర్గమాతాకి.